Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు మా వీడియోలో చేపల పులుసు చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో, బాగుంది కదా. చూడండి, ఒక్క ముక్క కూడా చెదరకుండా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో చేపల పులుసులో వంకాయలు వేసి చేశాను. చేపల పులుసులో ఈ వంకాయలు వేసి చేసామనుకోండి, కూర అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో నాకు తప్పకుండా చెప్పండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ మొత్తం వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ చూడండి. కావాల్సిన పదార్థాలు: చేపలు వచ్చి ఒకటిన్నర కేజీ, ఒక చేప ఇది ఒకటిన్నర కేజీ వరకు ఉంటుంది, పెద్ద చేపే. ఇలా శుభ్రంగా కడిగి ఇలా వాటర్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత వంకాయలు, ఇలా చిన్న చిన్న వంకాయలు ఉంటాయి చూడండి, తీసుకొని ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఉప్పు నీటిలో ఉప్పు నీటిలో వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, మామిడికాయ. మామిడికాయ అయితే కంపల్సరీగా ఉండాలి చేపల పులుసులోకి. తర్వాత కారం వచ్చి ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, టేబుల్ స్పూన్ కారం మీరు రుచికి సరిపడా వేసుకోండి. సాల్ట్, పసుపు, ఇది జీలకర్ర, మెంతులు, ఆవాలు దోరగా వేయించుకొని ఫైన్ పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ అయితే కంపల్సరీగా ఉండాలి నెల్లూరు చేపల పులుసులో. తర్వాత ఒక పెద్ద రెండు ఆనియన్స్ని తీసుకొని ఇలా పేస్ట్ చేసుకున్నాను. బరకగా చేసుకోవాలి, మరీ ఫైన్గా ఏం అవసరం లేదు. అలాగే నాలుగు టమాటాలని ఇలాగా ప్యూరీ చేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక ఫిఫ్టీ గ్రామ్ ఉంటుంది, ఒకటిన్నర కేజీ కదా చేపలు. చింతపండు అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మామిడికాయ వేసుకున్నాం కదా. తర్వాత స్టవ్ మీద పాత్ర పెట్టుకున్నాను. ఇలా వెడల్పుగా ఉండే ఒక పాత్ర పెట్టుకుంటే బాగుంటుంది, చేపల పులుసు చేసేదానికి ముక్క చెదిరిపోకుండా బాగుంటుంది. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి, ఒక హండ్రెడ్ గ్రామ్ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా వీడియో అయితే మిస్ అయింది. తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాను కదా ఆనియన్స్, అది కూడా ఇందులో వేసుకొని చక్కగా ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా చక్కగా వేగి ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. అలాగే ఆనియన్స్ కూడా చక్కగా కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఇలా ఆయిల్లో కొద్దిసేపు వేగనివ్వాలి. కలర్ చేంజ్ అవుతుంది చూడండి, గోల్డెన్ కలర్లో వస్తుంది. మరీ ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవద్దు, ఇలా కొద్దిగా బరకగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. మరీ ఫైన్గా చేసుకోవద్దు. గోల్డెన్ కలర్లో చక్కగా వేగిపోయాయి కదా ఆనియన్స్. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకొని ఇది కూడా వే ఆయిల్లో చక్కగా వేగనివ్వాలి.
తర్వాత ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి టమాటాలని చక్కగా ఉడకనిద్దాం. అయిపోయింది చూడండి, ఆయిల్ అయితే చక్కగా పైకి తేలింది కదా. ఇలా తేలితేనే బాగుంటుంది. ఆనియన్ స్మెల్, టమాటాల స్మెల్ ఉంటుంది కాబట్టి ఇలా చక్కగా వేగి వేగితే పచ్చివాసన లేకుండా బాగుంటుంది. తర్వాత ఇందులో వంకాయలు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా నూనె వంకాయకి కట్ చేసుకున్నట్టుగా ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా వేసుకుంటే బాగుంటుంది చేపల పులుసులో. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి వంకాయలు వేసుకున్నాక, లేకపోతే బ్లాక్గా అయిపోతాయి. అలా కాకుండా బ్లాక్గానే కాదు, కొద్దిగా చేదుకు కూడా వచ్చేస్తుంది కాబట్టి కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని అది కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకుంటే బాగుంటుంది. ఆయిల్లో చక్కగా వేగుతాయి వంకాయలు కూడా. ఉడికేటప్పుడు కూడా తొందరగా ఉడికిపోతాయి. టూ మినిట్స్ వరకు మూత పెట్టి వంకాయల్ని ఉడకనిద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చక్కగా వేగిపోయాయి చూడండి వంకాయలు. ఇలా ఒకసారి బాగా కలుపుకొని చూసారా, కలర్ కూడా చేంజ్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఇంకోసారి బాగా కలుపుకోవాలి. కారం మొత్తం వంకాయలకి పట్టేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేపల పులుసు చాలా బాగుంటుంది. ఈ వంకాయలు వేయడం వల్ల ఇంకా చేపల పులుసు చాలా బాగా వస్తుంది. ఇలా మసాలాల్ని ఆయిల్లో వేయించుకోవడం వల్ల కూరకి మంచి రుచిని ఇస్తుంది. చూడండి, ఆయిల్ అయితే కొద్ది కొద్దిగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో చింతపండు రసంని వేసేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా చేయి పెట్టి వేసుకోవడం వల్ల ఇందులో ఉంటుంది కదా, ఎంత తీసినా కూడా కొద్దిగా చెత్త అనేది ఉంటుంది చింతపండుది. చూడండి, అదంతా మొత్తం ఇలా చేయి పెట్టి తీయడం వల్ల మొత్తం వచ్చేస్తుంది. చూడండి ఎంత ఉందో. తర్వాత ఇది కూడా చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో చూడండి జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి, అంటే ఉప్పు, సాల్ట్ కూడా రుచికి సరిపడా వేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది చేపల పులుసు చేసేదానికి. ఇది నా స్టైల్ అనుకోండి. నేను ఇలా కొత్తగా ట్రై చేసి నేను ఇలా చేశాను. ఇది కూడా బాగుంటుంది. మామూలుగా మా అమ్మ చేసినట్టుగా కూడా బాగుంటుంది. తర్వాత ఇందులో కూరకి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను. గ్రేవీ అయితే మరీ చిక్కగా కాకుండా ఇలా కొద్దిగా పలుసగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇందులో చేపలు వేసుకునే దానికి కూడా చేపలు కూడా ఉడకాలి కదా, కొద్దిగా వాటర్ వేసుకున్నాక ఇందులో కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఫ్రెష్ కరివేపాకు నేనైతే ఇలాగే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. శుభ్రంగా కడిగి ఇలా కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చిని కూడా ఇలా చీల్చుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే కంపల్సరీగా ఉండాలి చేపల పులుసులోకి. ఒక ఉడికైతే వచ్చింది కదా, ఇప్పుడు చేపలు వేసుకుందాం. అన్నీ వేసేసుకొని అన్ని చేపల ముక్కల్ని ఇలాగే వేసేసుకోవాలి. చూడండి, హెడ్ చేప హెడ్ చాలా బాగుంటుంది. చా మళ్ళీ మళ్ళీ కలపలేం కాబట్టి ఇలా మరీ కలపకుండా ఇలా కొద్దిగా కలుపుకుంటే బాగుంటుంది. ముక్కలకి ఉప్పు కారం పులుపు చక్కగా అంటుతుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువగా ఏం అవసరం లేదు. చూడండి, ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయాయి కదా. ఇందులో ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని వేసుకుందాం. ఇవన్నీ ఉంటేనే చేపల పులుసులోకి చాలా బాగుంటుంది. మా నెల్లూరు స్టైల్లో మామిడికాయ లేకుండా ఎవ్వరు చేపల పులుసు అయితే చెయ్యరు ఫ్రెండ్స్. మామిడికాయ అయితే కంపల్సరీగా ఉండాలి. వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇంపార్టెంటే ఫ్రెండ్స్ మాకైతే చేపల పులుసులోకి. నెల్లూరు చేపల పులుసు కదా, కాబట్టి ఇవన్నీ ఉండాలి. కరివేపాకు కూడా ఇంపార్టెంట్, అండ్ మామిడికాయ ఇంపార్టెంట్, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర మెంతుల పొడి అన్నీ ఇంపార్టెంటే ఫ్రెండ్స్. ఏది లేకున్నా మా నెల్లూరు చేపల పులుసులోకి టేస్ట్ అనేది రాదు. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టి ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ ఉడకనిద్దాం. చూసారు కదా, టూ మినిట్స్ చక్కగా ఉడికిపోయింది. వంకాయలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో అయితే సిమ్లో పెట్టుకోవచ్చు. ఇలా సిమ్లో పెట్టుకున్నాక ఫ్రెష్ కొత్తిమీర లాస్ట్లో చల్లుకుంటే ఆ అరోమా అనేది, కొత్తిమీర అరోమా చాలా బాగుంటుంది. చేపల పులుసులోకి అయితే ఎస్పెషల్లీ లాస్ట్లోనే వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు హాఫ్ మూతని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఆయిల్ అనేది పైకి తేలి బాగుంటుంది, కూర కూడా చక్కగా ఉడికిపోద్ది. ఇప్పుడు నేనైతే రైస్లోకి సర్వ్ చేసుకుంటున్నాను మా చేపల పులుసు నా స్టైల్లో. నెల్లూరు చేపల పులుసు, నెల్లూరు వంకాయ చేపల చేపల పులుసు ఇది నెల్లూరు స్పెషల్. చూడండి, ముక్క కూడా చెదరకుండా ఎంత చక్కగా ఉడికిందో చూడండి. పచ్చిమిర్చి నా ఫేవరెట్ ఫ్రెండ్స్. చేపల పులుసులో పచ్చిమిర్చి కంపల్సరీగా ఉండాలి. తిన్నా కూడా చాలా బాగుంటుంది. చేపల పులుసు టేస్ట్ మొత్తం పచ్చిమిర్చిలో కూడా వస్తుంది, బాగుంటుంది. దానికోసం నాకు చాలా ఇష్టం నెల్లూరు స్పెషల్ వంకాయ చేపల పులుసు. ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఒక ముద్ద టేస్ట్ చూద్దాం.
చేప ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. చేపలు ఏముంది ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ చాలు ఉడికేదానికి, పెద్ద టైం ఏం తీసుకోదు చేపల పులుసు.
చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. రెసిపీని ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మాకైతే చాలా బాగా వచ్చింది. ఇందులో వంకాయ చూద్దాం. వంకాయ కూడా చక్కగా ఉడికిపోయింది. ఫస్టే బాగా వేయించుకున్నాం కాబట్టి ఆయిల్లో చక్కగా ఉడికిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends, bye.